గారు సీనియర్ నాయకురాలు, రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ్ గారు, వెంకటరెడ్డి గారు, సునీత గారు అధికార ప్రతినిధులు, అట్లాగే వాసుదేవ్ జీ, దేవకి వాసుదేవ్ గారు Secunderabad parliament incharge and myself. ఈరోజు kishan reddy గారు ఇప్పుడు మీడియా సమావేశం తీసుకుంటారు. Sir, over to you sir.
మిత్రులందరికీ నమస్కారం. అందరికీ క్రిస్మస్ పండుగ, మేరీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఆలస్యంగా వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని Bharatiya Janata Party state level meeting 28వ తేదీ హైదరాబాద్లో జరగనుంది. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మేము అనుకున్న ఫలితాలు రానప్పటికీ కూడా మా ఓటింగ్ పర్సంటేజ్ కానీ మా సీట్ల సంఖ్య కానీ అత్యంత అద్భుతంగా మెరుగైంది. 100% ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో. ఆ రకంగా వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో సంస్థ కావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి భావనతో 28 తేదీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మండల ప్రెసిడెంట్ నుంచి జాతీయ స్థాయి నాయకుల వరకు ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమైనటువంటి mandal presidents, assembly convener, assembly incharges, district president, district general secretaries, state council members, national council members, parliament conveners, parliament ఇన్ఛార్జీలు, రాష్ట్ర పదాధికారులు, మోర్చాల రాష్ట్ర పదాధికారులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొంటారు.
ఈ సమావేశానికి పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు తరుణ్ చుగ్ గారు, సునీల్ బన్సల్ గారు, బండి సంజయ్ గారు, ఓబీసీ జాతీయ మోర్చా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొంటారు. ఈ సమావేశము ఎయిర్పోర్ట్ రింగ్ రోడ్ దగ్గర కొంగర విలేజ్ దగ్గర ఉన్నటువంటి శ్లోక ఫంక్షన్ హాల్లో ఈ సమావేశం ఉంటుంది. వచ్చేటువంటి 90 days election action plan రూపకల్పన చేసి ముందుకెళ్తాం. ఈ 90 రోజుల యాక్షన్ ప్లాన్తో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సంసిద్ధమయ్యే విధంగా ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల నేషనల్ లెవెల్లో జాతీయ పదాధికారులు వివిధ రాష్ట్రాల అధ్యక్షులతో ఒక ప్రత్యేక 2 రోజుల సమావేశం 22, 23 2 రోజుల పాటు ఢిల్లీలో జరిగింది. ఆ సమావేశంలో జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అనేక విషయాలపైన ఇటీవల జరిగినటువంటి శాసనసభ 5 రాష్ట్రాల ఎన్నికలపైన సమీక్ష, అదేవిధంగా భవిష్యత్తు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక పైన చర్చించడం జరిగింది. అందులో నిర్ణయంలో భాగంగానే తెలంగాణ రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి నాయకుల సమావేశం 28 జరపాలని నిర్ణయించడం జరిగింది. ఈరోజు తెలంగాణలో కూడా అన్ని వర్గాలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి సానుకూలమైనటువంటి చర్చ. గత ఎన్నికలప్పుడు కూడా, శాసనసభ ఎన్నికలప్పుడు కూడా చాలా మంది గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లు కానీ, ప్రజలు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా ఎన్నికల్లో మీకు ఓటు వేయకపోయినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఢిల్లీ ఓటు నరేంద్ర మోడీ గారికే, ప్రధానిగా ఓటు నరేంద్ర మోడీ గారికే అనేటువంటి విషయము చాలా స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు చెప్పారు.
ఈరోజు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మోడీ గారికి మద్దతు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో తెలంగాణ ప్రజలు కూడా దేశ ప్రజలతో సహా ఎదురు చూస్తున్నారు. 5 రాష్ట్రాల ఎన్నికల్లో చాలామంది రాహుల్ గాంధీ గారు కావచ్చు, మిగతా అనేక మంది నాయకులు ఇది పార్లమెంట్ ఎన్నికలకు సెమీఫైనల్ అనేక రకాలుగా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు మేము వాళ్ళు సెమీఫైనల్ అన్నప్పటికీ మేము ఏమనకపోయినా కూడా ప్రజలు యూపీఏ భాగస్వామ్య పక్షాలు చేసినటువంటి సవాలును ప్రజలు స్వీకరించారు. ప్రజలు స్వీకరించి 2 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలదోసి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి మధ్యప్రదేశ్లో నవ్వుతున్న భవిష్యత్ అనే విధంగా మెజార్టీ, అత్యధికమైనటువంటి మెజార్టీ రికార్డు స్థాయిలో మధ్యప్రదేశ్లో బీజేపీకి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా పార్లమెంటు సెమీఫైనల్ అన్నటువంటి కాంగ్రెస్ వారి మిత్రపక్షాలు చేసిన సవాలును ప్రజలు స్వీకరించి ఈరోజు తమ స్పందన వ్యక్తం చేయడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలతో ముడిపెట్టకపోతే అది వేరే రకంగా ఉండేనేమో, కానీ ఈరోజు ఎన్నికల్లో ముడిపెట్టతోటి ప్రజలు ఈ దేశానికి మోడీ గారే కావాలి, ప్రధానిగా ఆయననే ఉండాలి, వారి నేతృత్వంలోనే దేశం ముందుకెళ్తుంది, మోడీ గారి నేతృత్వంలోనే దేశం అభివృద్ధి చెందుతుంది, అవినీతి రహితమైనటువంటి పరిపాలన, కుటుంబ సభ్యుల జోక్యం లేనటువంటి పరిపాలన, ఒక ప్రజా పరిపాలన దేశంలో రాబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి మెజార్టీతో ఎవరు ఊహించని విధంగా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. తెలంగాణలో కూడా ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు. తెలంగాణలో కూడా డబుల్ డిజిట్తో మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది.
మీకు ప్రజలకు అందరికీ తెలుసు, 2018లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి 6.8% ఓటు రావడం జరిగింది. ఒకే ఒక్క స్థానాన్ని మేము గెలవడం జరిగింది. కానీ అదే 3 నెలల తర్వాత, 100 రోజుల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 19% ఓట్లతో మా సొంతంగా 4 పార్లమెంట్ స్థానాలు ఆ రోజు గెలవడం జరిగింది. 2018, 2019కి ఈ రోజుకు తేడా ఉంది. ఈరోజు స్పష్టంగా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి పట్ల ఒక సానుకూలమైనటువంటి చర్చ ఉంది. నరేంద్ర మోడీ గారి పనితీరు పట్ల ప్రజలు ఒక సానుకూలమైనటువంటి స్పందన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుత దేశ పరిస్థితిలో నరేంద్ర మోడీ గారే మళ్లీ ప్రధానిగా ఉండాలని అన్ని వర్గాల ప్రజలు దేశంలో కోరుకుంటున్నారు, అన్ని ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి 2018-19 ఎన్నికలు పోల్చి చూసినట్లయితే 2019లో వచ్చినటువంటి 4 సీట్లు ఏదైతే 100 రోజుల్లో ఏదైతే తెలంగాణలో మార్పు కనిపించిందో, ఈసారి అద్భుతమైనటువంటి స్పందన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వస్తుంది. ఆ యొక్క కార్యాచరణ ప్రణాళికతోటే మేము 28 నాడు నుంచి ముందుకెళ్తాం. ఇప్పటికే అన్ని జిల్లాలలో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు కూడా నేను స్వయంగా పాల్గొంటున్నాను. రేపు హైదరాబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి సమావేశాలు రేపు నేను పాల్గొంటాను. ఈ రకంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో శాసనసభ స్థాయిలో సమావేశాలు పూర్తి చేసుకున్నాం. వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు పూర్తిగా పార్టీ యంత్రాన్ని సిద్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ దిశలోనే ఈరోజు పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్ స్థాయి నుంచి సమావేశాలు మళ్ళీ నిర్వహించడం కోసం, మండల కమిటీలను మరింతగా పటిష్టం చేసుకోవడం కోసం, ఒక కార్యాచరణ ప్రణాళికతో జనవరి అంతా కూడా సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసేటువంటి కార్యక్రమం చేపడతాం. అనేక మంది కొత్త యువత ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఆ యువతనంతా కూడా బీజేపీ హక్కున చేర్చుకొని వారందరినీ కూడా వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ గారి ప్రభుత్వం మూడోసారి మళ్ళీ అధికారంలో రావడం కోసం అన్ని రకాల సహాయ సహకారాలు ఆ యొక్క యువత ద్వారా భారతీయ జనతా పార్టీ సేవలు తీసుకుంటుంది. ఆ దిశలోనే ముందుకెళ్తామని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు, డిసెంబర్ 26వ తేదీ ఈరోజు దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వీర బాల దివస్ పేరుతోటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. నేను ఇంతకుముందే అమీర్పేటలో ఆ కార్యక్రమంలో పాల్గొని వస్తా ఉన్నాను. సిక్కు ఖల్సా పంతులో 10వ గురువు అయినటువంటి శ్రీ గురు గోవింద్ సింగ్ ఆ రోజు ధర్మ రక్షణ కోసం మొఘలులతో పోరాటం చేసి వారు అమరవీరుడు కావడం జరిగింది. అదేవిధంగా మొఘలుల దౌర్జన్యానికి, మొఘలుల ఆక్రమణకు పోరాటం చేస్తూ గురు గోవింద్ సింగ్ సంబంధించినటువంటి ఇద్దరు పెద్ద కుమారులు కూడా అదేవిధంగా బలిదానం అయ్యారు. చివరకు వారి చిన్న కుమారులైనటువంటి జోరావర్ సింగ్, ఫతే సింగ్, 9 సంవత్సరాల జోరావర్ సింగ్, 7 సంవత్సరాల ఫతే సింగ్ ఇద్దరిని కూడా బందీ చేసి ఔరంగజేబు మీరు సిక్కు మతాన్ని వదిలేసి ఇస్లాం మతానికి స్వీకరించాలని చెప్పి ఆ పసిపిల్లలను ఒత్తిడి చేయడం జరిగింది. జైల్లో పెట్టి అనేక రకాల హింసించడం జరిగింది. కానీ ఆ ఇద్దరు పసిపిల్లలు కూడా, జోరావర్ సింగ్ 9 ఇయర్స్, ఫతే సింగ్ 7 ఇయర్స్, ఆ వయసులో కూడా పసిపిల్లలు ఉన్నప్పుడే గురు గోవింద్ సింగ్ వాళ్ళందరూ కూడా ధర్మం పట్ల, మరి త్యాగం పట్ల, పోరాటాల పట్ల పసిపిల్లలకు చిన్నప్పటి నుంచే అనేక రకాలుగా నేర్పడంతో ఆ పసిపిల్లలు మేము మా తండ్రి గారి అడుగుజాడలో మేము నడుస్తాం తప్ప మేము ఇస్లాం స్వీకరించే ప్రసక్తి లేదని చెప్పి ఆ యొక్క మొఘల్ రాజులకు, మొఘల్ సైన్యానికి చెప్పడం జరిగింది. తమ ఊపిరి ఆపివేసినా కూడా నమ్మిన ధర్మాన్ని త్యజించకుండానే ధర్మ పరిరక్షణ కోసం ఆ పసిపిల్లలిద్దరూ త్యాగం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలైనటువంటి విచక్షణ లేకుండా ఆ రోజు ఔరంగజేబు రాజ్యంలో మొఘల్ రాజు, మొఘల్ సైన్యము సజీవ సమాధి చేసి వాళ్ళ ప్రాణాలు తీయడం జరిగింది. అందుకే గత సంవత్సరము సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తరఫున మేము మొదటిసారిగా ఈ యొక్క 26వ తేదీ డిసెంబర్ వీర బాల దివస్గా ఢిల్లీలో ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా భారత ప్రభుత్వం తరఫున కార్యక్రమం చేపడితే దానికి ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ యొక్క గురు గోవింద్ సింగ్ కొడుకులు చేసినటువంటి, కుమారులు చేసినటువంటి త్యాగానికి ఈ దేశమంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏ రకంగా ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేశారో, భావితరాలకు తమ ధర్మ నిరతిని ఏ రకంగా చాటి చెప్పారో దాన్ని అన్ని వర్గాల యువత కూడా, బాలులు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భారత ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 26ను వీర బాల దివస్గా ప్రకటిస్తామని చెప్పి, నిర్వహిస్తామని చెప్పి నిర్ణయం తీసుకుని మొదటిసారి ఈ సంవత్సరం దేశమంతా కూడా వీర బాల దివస్గా కార్యక్రమం చేపడుతున్నాము. ఈరోజు దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, మంత్రులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా తమ తమ ప్రాంతాలలో ఉన్నటువంటి గురుద్వారాలకు వెళ్ళడము, ఈ యొక్క గురు గోవింద్ సింగ్ కుమారులైనటువంటి జోరావర్ సింగ్, ఫతే సింగ్ సంబంధించినటువంటి త్యాగానికి, బలిదానానికి శ్రద్ధాంజలి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం ఈరోజు చేస్తా ఉన్నాం దేశమంతా కూడా. అది వారి త్యాగము దేశ సమగ్రతకు, సమైక్యతకు అద్దం పడతా ఉంది అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే జనవరి 22 అయోధ్యలో రామ మందిర దేవాలయానికి సంబంధించినటువంటి శ్రీ రామ జన్మభూమి భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో భాగస్వాములు కావాలి, సమాజాన్ని అంతా కూడా ఏకం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే 1990లో నాటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు రామ రథయాత్ర చేపట్టిన విషయం మనకు తెలుసు. 1990 సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 30 వరకు కూడా అయోధ్యలో రామాయణ నిర్మాణం జరగాలి, ఇది దేశ అస్తిత్వానికి సంబంధించిన విషయం, ఇది మతపరమైన అంశం కాదు. విదేశీయులు, మొఘలులు మన దేశం మీద దండయాత్ర చేసి దేశాన్ని ఆక్రమించుకొని దేశ మూలాలను దెబ్బతీసే విధంగా, దేశ సంస్కృతిని దెబ్బతీసే విధంగా రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామమందిర స్థానంలో మసీదు నిర్మాణం చేశారు. కాబట్టి అక్కడ తిరిగి రామమందిర నిర్మాణం జరగాలని చెప్పి ఆ రోజు 1990లోనే భారతీయ జనతా పార్టీ పోరాటం చేయడము, అనేక మంది కార్యకర్తలు జైళ్ళకి వెళ్ళడము, బలిదానం అవ్వడము, ఇది 500 సంవత్సరాల పోరాటం. ఇది 500 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పోరాటానికి ప్రతిఫలంగా ఈరోజు అయోధ్యలో ఒక భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు ఎంతో ఆతృతతో, భక్తి భావనతో రామమందిర నిర్మాణం కోసం ఎదురు చూశారు, పోరాటం చేశారు. ఆ స్వప్నం ఈరోజు సాకారం అవుతా ఉంది. వాళ్ళ ఆకాంక్షలు ఈరోజు నెరవేరుతా ఉన్నాయి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము న్యాయస్థానం ముందు సమర్థవంతంగా తమ వాదనలు వినిపించి ఈరోజు న్యాయస్థానం అనుమతితో అక్కడ భవ్యమైనటువంటి దేవాలయ నిర్మాణానికి ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి కల్పించడంలో కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి నాయకత్వము విజయవంతమైంది. దాని కారణంగా ఈరోజు దేవాలయ నిర్మాణము, భూమి పూజ స్వయంగా ప్రధానమంత్రి గారు పాల్గొన్నారు. 22న దేవాలయ ప్రాణ ప్రతిష్ఠ కూడా ప్రధానమంత్రి గారు తిరిగి పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి హిందూ ఇంట్లో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ ఇంట్లో కూడా ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమి భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఏదో విధంగా తమ తమ ఇళ్లలో నుంచే భాగస్వాములు కావాలని చెప్పి ఈరోజు అనేక సంస్థలు పిలుపునిచ్చినాయి. దానికి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తుందని సందర్భంగా మనవిస్తున్నాం. శ్రీ రామ జన్మస్థానానికి సంబంధించినటువంటి ట్రస్ట్ ఏదైతుందో ఆ ట్రస్ట్ అనేక రకాల కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు మందిర నిర్మాణాన్ని కూడా భారతీయ జనతా పార్టీ స్వయంగా పోరాటం చేసిన విషయం, చివరకు నాటి పార్టీ అధ్యక్షుడు అన్నటువంటి అద్వానీ గారిని అరెస్టు జరిగిన విషయం కూడా ఈ సందర్భంగా మనవిస్తున్నాం. ఆ రోజు రాజకీయ కారణాలతో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వము అద్వానీ గారిని అరెస్ట్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పార్టీ యొక్క అయోధ్యలో శ్రీరామ దేవాస్థాన పునర్నిర్మాణం కోసం అనేక పోరాటాలకు మద్దతు ఇచ్చింది, స్వయంగా పాల్గొన్న విషయం కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి 22వ తేదీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని అలంకరిస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో ఆ రోజు దేవాలయం ముందు ఆన్లైన్ స్క్రీన్ ద్వారా అయోధ్యలో భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించే విధంగా అన్ని దేవాలయాలను కోరుతా ఉన్నాం. ఆయా దేవాలయ కమిటీలన్నీ కూడా ప్రత్యక్షంగా భక్తులు వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయాలని కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ప్రతి హిందూ ఇంట్లో ఆ రోజు సాయంకాలము ఉదయం కూడా ఇంటి అంతా కూడా అలంకరించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని సాయంకాలం ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించి శ్రీరాముని యొక్క కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా, తమ ఇల్లు కూడా ఒక ప్రకాశంగా అలంకరించుకోవాల్సిందిగా, ఆ రకంగా ఆ రోజు అయోధ్య ఏ రకంగానైతే లక్షలాది దీపాలతో కలకలలాడుతుందో, భవ్యంగా వెలిగిపోతుందో ఆ రోజు 22వ తేదీ, ఆ రోజు మన ఇల్లు, మన బస్తీ, మన వాడ, మన నగరం కూడా అదే విధంగా వెలగాలి. దానికి ప్రతి హిందువు కూడా ముందుకు రావాలని కూడా ఏదైతే ట్రస్ట్ పిలుపునిచ్చిందో దానికి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇది నా కాబట్టి మీరు అందరూ కూడా ఆ రోజు చేయండి. అందరూ ఈ 22 కాకుండా తర్వాత అందరూ కూడా దశల వారీగా అయోధ్యకు వెళ్ళి అక్కడ నిర్మాణమైనటువంటి దేవాలయంలో శ్రీరాముని దర్శనం చేసుకోవాల్సింది కూడా అన్ని వర్గాల ప్రజలను దశల వారీగా కోరుతున్నాం. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఆయా దేవాలయ కమిటీలు, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు తమకు తమ కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని వెళ్లాల్సిందిగా కూడా పిలుపునిస్తున్నాం. చలో, ధన్యవాదాలు.